హాయ్ ఎవ్రీవన్, తలుపులు వేసుకొని ఎక్కడికో వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, తమ్నైల్ చూసారు కదా, ఎస్ Golconda కోటకి అయితే వెళ్తున్నామండి. ఎన్ని రోజుల నుంచో వెళ్దాం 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 అనుకుంటే ఈ రోజైతే తీరింది. మా వారికి అయితే ఈరోజైతే ఖాళీ అయ్యింది, మమ్మల్ని తీసుకెళ్తున్నారనమాట. Golconda కోట పూర్తి వివరాలు అయితే చెప్పడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే వీడియోలో ఎలా ఉందో కూడా కామెంట్ చేసి చెప్పండి. సరే, మేము స్టార్ట్ అయ్యామండి. మేమైతే ఆఫ్టర్నూన్ 2:30కి అయితే స్టార్ట్ అయ్యామండి. మాకైతే ఈ టైంలో అయితే ఎండ అయితే లేదు, ఎందుకంటే నైట్ వర్షం పడడం వల్ల ఏంటో ఈ రోజంతా కొంచెం చల్లగానే ఉంది, కూల్గా ఉంది కదా అని అయితే ఈ టైంలో స్టార్ట్ అయ్యాము. ఈ మార్చిలోనే ఎండలు ఎలా ఉన్నాయంటే మేలో చూసుకోండి ఇంక ఎండలు ఎలా ఉంటాయి. లోపలికి వెళ్ళాం, బయటకు వెళ్ళాం, బయటకు వెళ్ళాం, లోపలికి వెళ్ళాం, అసలు చాలా చిరాకు వచ్చేస్తుంది నిజంగా. ఈ వర్షాకాలం చలికాలం అయితే ఏదో దుప్పటి కప్పుకుని మూలన పడుకోవచ్చు, కానీ ఈ ఎండాకాలం అయితే అలా కాదండి బాబు. అసలు ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. ఇప్పుడైతే మీకు బ్రహ్మానందం గారి ఇల్లు ఇదేనండి. బ్రహ్మానందం గారు, సాయి కుమార్, హాలీ అయితే ఆ విల్లాస్లో అయితే ఉంటారు. మాకైతే Golconda కోట అయితే దగ్గరేనండి, 5 మినిట్స్లో అయితే అక్కడికి వెళ్ళిపోవచ్చు. Golconda కి అయితే దగ్గరలోకి వచ్చేసామండి. ఇది రంజాన్ సీజన్ ఏంటో కానీ ఎక్కడ చూసినా అలీమ్స్, అడుగడుక్కి అలీమ్ షాప్స్ అయితే కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా ముస్లిమ్స్ కూడా. మేమైతే ఆఫ్టర్నూన్ వెళ్ళడం వల్ల అయితే మాకు ట్రాఫిక్ అంతగా ఏమీ లేదు. మార్నింగ్ ఈవినింగ్ అయితే 5 మినిట్స్లో వెళ్ళాల్సింది 1 అవర్, 1 అవర్లో వెళ్ళాల్సింది 3 అవర్స్ అయితే పడుతుందండి. ఫైనల్గా అయితే Golconda వచ్చేసామండి. మనకి ఎంట్రన్స్ ఎగ్జిట్ కూడా పక్క పక్కనే ఉంటాయన్నమాట. కొంచెం ముందుకెళ్తే మన టికెట్ కౌంటర్ అనే బోర్డు కనిపిస్తుందండి. స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్ తిరిగితే మన టికెట్ కౌంటర్ అనేది ఉంటుందన్నమాట.
చూసారు కదా, ఇదే అనమాట టికెట్ కౌంటర్. అయితే ఒక వన్ పర్సన్కి వచ్చి 25 రూపీస్ అండి. మాకు ఇద్దరికి 50 రూపీస్ అయితే తీసుకున్నారు. టికెట్స్ అయితే మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూసేయండి. ఆ స్కాన్ కనిపిస్తుంది కదండి, కొంచెం ముందుకెళ్తే అవి స్కాన్ చేసి మనల్ని అయితే లోపలికి ఎంట్రీ చేస్తారనమాట. ఇక్కడైతే సండే టు సాటర్డే వరకు ఉంటుందంటే అండి. కానీ టైం అయితే 9 AM to 5 PM వరకు అయితే ఉంటుందండి. 5 తర్వాత మనల్ని అయితే అలో చేయరు. ఇక్కడైతే ఫొటోస్ అయితే దిగుతున్నారండి. నేను కూడా 2 ఫోటోలు కిస్కనని 2 ఫొటోస్ తీసేసుకొని నేనైతే ముందుకెళ్ళిపోతున్నానండి. ఇదైతే కోట లోపలికి వెళ్ళడానికండి స్టార్టింగ్ అనమాట. నేనైతే ఫ్రంట్ కెమెరాతో మొత్తం కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదైతే లోపల అనమాట. టికెట్స్ తీసుకున్న తర్వాత లోపలికి పంపిస్తారు కదండి, అదనమాట. ఇంకా నేను పైకి వెళ్ళలేదు, పైకి వెళ్ళిన తర్వాత కూడా చూపిస్తాను. ఇక్కడైతే గైడ్ కూడా ఉంటారండి. కోట గురించి పూర్తి వివరాలు అయితే చెప్తారనమాట. అదిగో ఆయన అయితే గైడ్ అనమాట. మనకి ఎంతో కొంత అమౌంట్ తీసుకొని మన గైడ్ ఇస్తారనమాట. ఇక్కడైతే ఏదో షూటింగ్ జరుగుతుందండి, చిన్న క్లిప్ అయితే తీసాను. ఏదో షూటింగ్ మనకు తెలీదు ఏ షూటింగ్ అనేది. అక్కడ కనిపిస్తున్న వ్యాన్లన్నీ కూడా షూటింగ్ వాళ్ళవి అనుకుంటానండి, మరి నాకైతే తెలీదు. నేనైతే స్టెప్స్ ఎక్కడానికి స్టార్ట్ అయ్యానండి. మీకు చూపిస్తాను ఎక్కడ నుంచి ఎక్కడ వరకు ఉన్నాయో. ఇవి మొత్తం స్టెప్స్ వచ్చేసి 300 ఎంతో ఉంటాయండి. మా వారైతే చెప్పారు, నాకైతే తెలియదు క్లారిటీగా. చూసారు కదా, అంత పైకి వెళ్ళాలన్నమాట 300 స్టెప్స్ ఎక్కి. ఆ బోర్డు మీద అయితే దర్బార్ హాల్కి వెళ్ళే మార్గం అయితే అని రాసి ఉందండి.
కొన్ని స్టెప్స్ ఎక్కిన తర్వాత అయితే పైన అయితే మనకు ఒక అమ్మవారి టెంపుల్ అయితే ఉందండి. అమ్మవారు వచ్చేసి జగదంబ అమ్మవారి టెంపుల్ అండి. మేమైతే లోపలికి వెళ్ళలేదండి, ఎక్కడి నుంచి వచ్చాం కదా గుళ్ళోకి వెళ్ళడం ఎందుకని కాళ్ళు కడుక్కోలేదండి, లోపలికి అయితే వెళ్ళలేదు. ఈ కోటలో మెయిన్ పాయింట్ వచ్చేసి మీకు చూపిస్తానండి. అదేంటంటే శ్రీరామదాసుల వారి బందీఖానా అయితే మీకు చూపిస్తానండి. అక్కడ ఒక బోర్డు మీద అయితే కొన్ని అయితే రాసి పెట్టారండి, అవి మీకు దగ్గర నుంచి చూపిస్తాను, చూసేయండి. ఆయన్నైతే ఈ ప్లేస్లోనే బంధించారంటండి. నిజంగా ఆయన చాలా గ్రేట్ అండి. తలుచుకుంటే నిజంగా నాకైతే చాలా ఇది అనిపిస్తుంది. ఒకటి కాదండి, రెండు కాదండి, మూడు కాదండి, ఏకంగా అయితే 12 సంవత్సరాలు అయితే ఇందులో బందీ అయ్యి ఉన్నారంటండి. నిజంగా ఆయన చాలా గ్రేట్ అండి. ఆ కింద కనిపిస్తుంది కదండి, అటైతే ఆయన వాష్రూమ్ అంటండి, అదే టాయిలెట్ బాత్రూమ్ అయితే అటు వెళ్ళేవారంట. ఈ ఓల్డ్ నుంచి అయితే ఆయనకైతే భోజనం అయితే కిందకి పంపించేవారంటండి. ఆ భోజనం కూడా ఉప్పు ఎక్కువ వేసి అలా పంపించేవారంటండి. ఎందుకో తెలియదు కానీ ఆ స్టెప్స్ ఎక్కుతుంటే నాకు కొంచెం జారినట్టుగా అనిపించిందండి. ఎందుకో మరి ఆయిల్ వల్ల దేనివల్ల అయితే నాకు తెలియదు కానీ నేను ఎక్కుతుంటే నాకు పడిపోతానేమో అని భయం వేసేది. అలా ఉన్నాయన్నమాట. మీకు అక్కడ కొన్ని బొమ్మలు అయితే కనిపిస్తున్నాయి కదండి విగ్రహాల్లాగా, అవైతే ఆయన 12 సంవత్సరాలు ఇందులో బంధించారు కదండి, అవన్నీ ఆయన చెక్కినవేనంటండి. సీతారాముల వారు, హనుమంతుల వారు అయితే ఉన్నారండి. నిజంగా
మరి భోజనం భోజనం ఎలాగొచ్చేది?
అన్నా లే, భోజనం అక్కడ నుంచి ఇస్తారు తాడుతో.
క్లోజింగ్.
ఇది గోడ ఉంటుంది, గోడ. ఇది మా డిపార్ట్మెంట్ దీన్ని గోడ తీసి ఆర్చి చేసి ఇది లెవెల్ చేసింది మనం పబ్లిక్ చూడటానికి అట్లా.
అక్కడి నుంచి చేసేవారే?
ఆ భోజనం అక్కడ నుంచి ఇస్తారు.
ఇది
అవి గదులు ఉంటాయి అన్న, అక్కడ టాయిలెట్స్ అట్లా ఉంటాయి అంట. అప్పుడు మేము వచ్చేసరికి లేవు. ఇది మనం చూడట ఇప్పుడు అక్కడ గోడ ఉంది, పడిపోయింది అనుకోండి, పాములు అవి చేరతాయి కదా, రాళ్ళు అన్నీ తీసేస్తారు. నీట్గా ఉండాలి కదా, నీట్గా ఉంటేనే కదా మనం చూసేది.
శ్రీరామదాసు
నేను బాగా చెప్తామని క్లారిటీగా ఫస్ట్ నుంచి. ఇక్కడ తలుపులు కనిపిస్తున్నాయి కదండి, అవైతే అప్పుడు తలుపులేనంటండి. లోపలైతే ఏదో చెక్క ఉండి బయట అయితే ఐరన్తో కవర్ చేశారనమాట. నిజంగా ఎంత స్ట్రాంగ్ ఉన్నాయి, ఎంత పెద్దగా ఉన్నాయి కనిపిస్తున్నాయి కదా మీకు. అక్కడైతే కొంచెం ముందుకెళ్తా అంటే మనకు సౌండ్ చేస్తే అవంటే 24 టైమ్స్ వినిపిస్తుందంట. మేమైతే ట్రై చేయలేదు. ఇదైతే ఎంత బయట అనమాట, కోట నుంచి బయటకు వచ్చాకనమాట ఇదంతా. ఆ స్టెప్స్ అయితే నేను ఎక్కలేనేమో అనుకున్నాను, కానీ నాకైతే ఏమనిపించలేదండి. కానీ ఇంటికి వచ్చిన తర్వాత అయితే కాలు పైన పెయిన్ అయితే వచ్చాయండి. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాము. వచ్చేసి అయితే నాకైతే కాళ్ళు అయితే నొప్పి వచ్చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.